హరే కృష్ణ, అందరికీ నమస్తే అండి. ఒకసారి కోర్టు ప్రభుత్వాన్ని అడుగుతుంది ఏంటంటే, ఎల్లవేళలా ప్రజలను ప్రతిపక్షంలా ఎందుకు చూస్తున్నారు? కోర్టులు ఏం చేస్తాయిలే అనుకుంటే మిమ్మల్ని ఎవరూ కాపాడలేరు. మా ఆదేశాలను మూలపడేస్తే మూల్యం చెల్లించుకోక తప్పదు. ప్రభుత్వ అధికారులపై నిప్పులు చెరిగిన హైకోర్టు. అంటే ప్రభుత్వ అధికారులు అంటే ప్రభుత్వ అధికారంలో పనిచేసే వాళ్ళేనా? సీఎంలు వాళ్ళు రారా ప్రభుత్వం అధికారుల కిందకి, ప్రభుత్వం కిందకి? ఎందుకు నిరుద్యోగులు అంటే ప్రతిపక్షంగా చూస్తారు? మేము ఎవరన్నా క్వశ్చన్ చేస్తే ప్రతిపక్షంగా చూస్తారు. ఓట్లు వేసినప్పుడు మాత్రం అందరూ మిత్రపక్షాల్లో ఉంటారు. ఓటు ఎలక్షన్ అయిపోయిన తర్వాత ఏదన్నా ఏంటిది అని అడిగితే ప్రతిపక్షం అయిపోతాం మేము. ఎలా ఇది సాధ్యం? ఇది ఎంతవరకు కరెక్టు? DSCలో అవకతవకలు జరిగాయి, వాటి గురించి ఎంతోమంది కోర్టులకు వెళ్ళారు. అవకతవకలు జరగకపోతే ఇంతమంది ఎందుకు కోర్టుకు వెళ్తారు? ఇంతమంది కేసులు ఎందుకు వేస్తారు? అవకతవకల్ని సరిచేయాల్సిన బాధ్యత ప్రభుత్వానికి లేదా? ముఖ్యంగా విద్యాశాఖ మంత్రి గారికి లేదా? మేము ప్రశ్నిస్తే మీరు వైసీపీ అంటారు, లేకపోతే ఇంకో పార్టీ అంటారు. అంటే పార్టీలో వేరే పార్టీలో ఉన్న వాళ్ళే ప్రశ్నిస్తారా? అన్యాయం జరిగిన వాళ్ళు అందరూ ప్రశ్నిస్తారు కదా. అన్యాయం జరిగిన వాళ్ళు అందరి తరపున ప్రశ్నిస్తున్నాను. చాలామంది నన్ను ఎవరో ఒకరిద్దరు అంటారండి, మీకు పని పాటు ఏముంది అక్క, మీరు వేరే ఉద్యోగం చూసుకోండి అని. నేను ఆ ఒకరిద్దరి గురించి నేను మాట్లాడట్లేదు, ఎంతోమంది లక్షల మంది గురించి మాట్లాడుతున్నాను, ఎవరో మాట్లాడలేని వాళ్ళ గురించి మాట్లాడుతున్నాను. వాళ్ళందరికీ చాలామంది నార్మలైజేషన్ అనే ఒక తీసుకొచ్చి పెద్ద బండ వేశారు. అదీ కాకుండా మళ్ళీ టెట్ పెట్టి టీచర్లకు కూడా టెట్ క్వాలిఫై అవ్వాలి 2 ఏళ్లలో అని చెప్పి మళ్ళీ తీసుకొచ్చారు. ఇదొక కొత్త పంచాయతీలు. ఇవన్నీ ఇలా ఎన్నిసార్లు సార్, ఇలా ఎన్నిసార్లు చేస్తారు? పాత ప్రభుత్వం నోటిఫికేషన్ ఇవ్వలేదు, మీరు నోటిఫికేషన్ ఇచ్చారుగా, ఇచ్చినా కూడా ఎందుకు అవకతవకలు? ఎంతోమందికి మార్కులు వచ్చి కూడా నార్మలైజేషన్ వల్ల పోయే ఏజ్ లిమిటేషన్ అని చెప్పి ఆ ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఫీజులు కట్టి మీ ప్రభుత్వం రాగానే నోటిఫికేషను రద్దు చేసేసారు, కొనసాగింపు అనకుండా. ఆ ఫీజులు కడితే సరిపోతుంది అని చెప్పి మళ్ళీ ఫీజులు కట్టిన వాళ్ళకి రిటర్న్ కూడా ఇవ్వకుండా మీ ఏజ్ అయిపోయిందని చెప్పారు. ఇదేమన్నా యూనిఫామ్ ఉద్యోగాలా సార్? ఎవ్రీ ఇయర్ వస్తున్నాయి కాబట్టి ఇంతే ఏజ్ లిమిట్ అనడానికి కాదు కదా. ఇది ఎప్పుడో 7 ఏళ్లకి ఎవరి దయ కలుగుతుందో, ఎవరు చచ్చిపోయిన, ఎవరు చచ్చిన రోజో, ఎవరు పుట్టినరోజో నోటిఫికేషన్ అని అనౌన్స్ చేస్తారు మాకు. ఇంతమంది కన్నీళ్ళు, ఎంతమంది డబ్బులు కట్టి తాకట్లు పెట్టుకుని బంగారాలు అప్పులు చేసుకుని వడ్డీలకి, రోజువారీ వడ్డీలకి అప్పు చేసుకుని కూడా చిన్న చిన్న ఉద్యోగాలు చేసేవాళ్ళు గవర్నమెంట్ ఉద్యోగం వస్తే సుఖపడవచ్చు, ప్రశాంతంగా ఉంటుంది, జాబు గ్యారంటీ ఉంటుందని చెప్పి ప్రైవేట్ ఉద్యోగాలు కూడా మానేసుకుని DSC గురించి వచ్చి అన్యాయం అయిపోయారండి అందరూ. చదివి మార్కులు వచ్చి కూడా పోస్టులు రాని వాళ్ళు చాలామంది, మెరిట్ లిస్ట్లో ఉండి కూడా పోస్టులు రాని వాళ్ళు అనేక మంది. వీళ్ళందరికీ ఎవరు సమాధానం చెప్తారండి? నేను ప్రశ్నిస్తే ఎవరో ఒకరిద్దరు ముగ్గురు వచ్చి అవాకులు చవాకులు పేలుతూ ఉంటారు. ఇదండి నేను అడగాలనుకున్నది.